పాన్ ఇండియా సినిమాలకు వస్తున్న హీరోలకు వస్తున్న పాటలు అనమాట. పాన్ ఇండియా సినిమా హీరోలకు వస్తున్న కష్టాలు. దక్షిణ చిత్రంలో వినిపిస్తున్న మాట పాన్ ఇండియా సినిమా లేదా పాన్ ఇంటర్నేషనల్. ఒకే భాషలో తీసే సినిమాని ఇతర భాషలో అనువదించి విడుదల చేయడమే కాక ఒకేసారి అన్ని భాషల్లో తీయడం కాదు, అయితే ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తున్నారు. దీన్ని పాన్ ఇండియా సినిమాగా పేర్కొంటున్నారు. బాహుబలి నుంచి ఈ సినిమా ట్రెండ్ మొదలైంది. సహజంగా ప్రతి భాషలో యాక్షన్ చిత్రాలు ఎక్కువగా తీస్తుంటారు కాబట్టి అవి ప్రాంతాల వారికి ఇష్టం నచ్చుతాయి. అందువల్ల కథ విషయం ఏ సమస్య ఉండదు. పాన్ ఇండియా సినిమాల వ్యాపారం ఎక్కువ, తీయడానికి ఖర్చు కూడా ఎక్కువే. పైగా అన్ని భాషలకు చెందిన ఆర్టిస్టుల చేత నటింపజేస్తారు. అందువల్ల బడ్జెట్ పెరుగుతుంది. ఇక రెవెన్యూ రెవెన్యూ కూడా అంతే స్థాయిలో ఉంటుంది. తొలుత ఓపెనింగ్ సినిమా బాగుంటే కలెక్షన్ వస్తాయి. మొదటి రెండు మూడు రోజుల్లోనే వందల కోట్లు టార్గెట్ చేసుకుంటారు. విదేశాల్లో వచ్చే జనం అదనం. పాన్ ఇండియా సినిమా వల్ల టాలీవుడ్ క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. వందల కోట్ల కలెక్షన్ కళ్ళతో చూస్తున్నారు. హీరోల పేర్ల ముందు మొగటాలు కూడా తగిలిస్తున్నారు. మా హీరో పాన్ ఇండియా స్టార్ అని ఫ్యాన్స్ భుజాలు ఎగరేస్తున్నారు. కానీ పాన్ ఇండియా అంటే ట్యాగ్ వల్ల మన హీరోలకు ఎదురవుతున్న ఇబ్బందులు కూడా ఉన్నాయి. అవి ఏమిటో చూద్దాం. ఒక్కో ప్రాంతం ఒక్కో సాంప్రదాయం ఉంటుంది. ఆయా రాష్ట్రాల కల్చర్ ప్రకారం సినిమాలు వస్తుంటాయి. కానీ దేశంలో ఉన్న అందరికీ నచ్చేలా తీసేవే పాన్ ఇండియా సినిమాలు. ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఇలాంటి సినిమాలు వచ్చేవి. కానీ అప్పట్లో పాన్ ఇండియా అనే పేరు గట్రా ఏం లేదు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత ఓ పదం ఓ పదం ఉండాలి కాబట్టి పాన్ ఇండియా అని పేరు పెట్టారు. తెలుగు సినిమా చరిత్ర చాలా పెద్దది. కానీ మన దగ్గర తప్పితే మన సినిమాలు బయట ప్రపంచానికి తెలిసినవి చాలా తక్కువ. దర్శకుడు రాజమౌళి రెండింటితోటి మారిపోయింది. ఆయన తీసిన బాహుబలి వందల కోట్ల వసూలు రుచి చూపించింది. దాంతో బాలీవుడ్ పేరు మారుమోగిపోయింది. తర్వాత పలువురు దర్శకులు ఆ దిశగా ప్రయత్నాలు చేసినప్పటికీ పుష్ప, త్రిబుల్ ఆర్ లాంటివి మాత్రం అదిరిపోయే రేంజ్ విజయాలు అందుకున్నాయి. పాన్ ఇండియా సినిమా టాలీవుడ్ క్రేజ్ని ఎక్కడికో తీసుకెళ్తాయని మనం సంబరపడిపోతాం. కానీ మంచితో పాటు చెడు కూడా ఉన్నట్లు క్రేజ్తో పాటు కొత్త కష్టాలు కూడా తీసుకొచ్చాయి. ఎందుకంటే ఒకసారి పాన్ ఇండియా స్టార్ స్టార్ అని ట్యాగ్ వచ్చింది చేరితే సదరు హీరోలు భూమి మీద నిలబడరు. వారు నటించే ప్రతి సినిమాను అంచనాలు పెంచేసుకుంటారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవి మన పాన్ ఇండియా హీరోలకు ఎదురవుతున్నాయి. తెలుగులో పాన్ ఇండియా హీరోలుగా ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, రాము, చిరంజీవి, అల్లు అర్జున్, నాని తదితరులు పేర్కొనవచ్చు. పాన్ ఇండియా సినిమాలు చేయకుండా కూడా సులభం కాదు, చాలా కష్టమైన విషయం. తర్వాత పాన్ ఇండియా సబ్జెక్ట్ని డీల్ చేయగలిగే దర్శకులు దొరకాలి. అందుకు తగిన కథ కూడా ఉండాలి. ఆ కథ దేశవ్యాప్తంగా అందరి ప్రేక్షకులకు నచ్చేలా ఉండాలి. మళ్ళీ అలాంటి సినిమాకి చిన్న బడ్జెట్లు సరిపోవు. కొన్నిసార్లు స్టోరీ సింపుల్గా ఉన్నా సరే భారీతనం ఎక్కువ ఉన్న నాలుగు చాలా సినిమాలు బోల్తా కొట్టేస్తున్నాయి. హీరోగా ఒక ప్రాంతం పరిమితమైతే ఎలాంటి సినిమాలు చేసినా ఇబ్బంది ఉండదు. ఫ్లాప్ అయినా పెద్దగా ఆలోచించకుండా మరో సినిమా చేసుకోవచ్చు. ఒకసారి పాన్ ఇండియా స్టార్ అయిపోతే మాత్రం కథల కోసం ఏళ్ళకి ఏళ్ళకు వెతుక్కోవాల్సి వస్తుంది. బాహుబలి తర్వాత ప్రభాస్ సినిమాలు కలెక్షన్ వస్తున్నాయి. కానీ హిట్ అనే మాట వినిపించట్లేదు. కేజీఎఫ్ ఎస్ది ఇంకో మరో కథ. కేజీఎఫ్ టూ వచ్చింది ఏడాది అవుతున్నా మరో సినిమా ఓకే చేయాలంత కన్ఫ్యూజన్లో పడిపోయాను.
పాన్ ఇండియా హీరోలు క్రేజ్ రాగానే సదరు హీరో పారితోషికం పెరుగుతుంది. ఇలాంటి చిత్రాలకు ఎక్కువ రోజులు కాల్షీలు అవసరం అవుతాయి. యాక్షన్ పార్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సినిమా బిజినెస్ దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాంతో పెంచేస్తారు. దీనివల్ల చిన్న నిర్మాతలు అతని దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ప్రభాస్ బాహుబలికి ముందు పది కోట్ల రూపాయలు తీసుకునేవాడు ఇప్పుడు వంద కోట్ల పైన అంటున్నాడు. పాన్ ఇండియా టాక్ రాగానే సరిపోదు, సక్సెస్ కొనసాగిస్తే మార్కెట్లో నిలబడతారు. లేదంటే అంత వేగంగా వచ్చారు అంతే వేగంగా గ్రాఫ్ పడిపోతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పాన్ ఇండియా హీరోలు బోలెడు కష్టాలు కష్టాలు కష్టాలు. ఇదన్నమాట నేటి పరిస్థితి, పాన్ ఇండియా పరిస్థితి ఇది. ఎందుకంటే పాన్ ఇండియాని చిన్నదాన్ని పెద్ద హీరోలని పెద్ద యాక్టర్ని పెట్టుకోవడం పెద్ద ఖర్చు చేయడం, చిన్న ఖర్చుని కూడా పెద్ద ఖర్చుగా చెప్పిస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.